హాయ్ అండి, నేను మీ Hari. Welcome to Hari's kitchen and vlogs. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే గులాబ్ జామున్స్, జ్యూసీ గులాబ్ జామున్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. దానికోసం ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని, చిన్న ప్యాకెట్ 250 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకొని, సో ఇలాగా పిండిని తీసుకొని, సో పిండిలో మనము వాటర్తో కాకుండా మిల్క్తో కలుపుతున్నాము. సో ఇలా పాలతో మనం వీటిని కలపడం వల్ల గులాబ్ జామ్స్ అనేవి చాలా సాఫ్ట్గా, క్రాక్స్ రాకుండా చాలా జ్యూసీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇట్లాగా మనము ఒక సరిపడినంత వాటర్ తీసుకొని పిండిని మరీ ఎక్కువ రబ్ చేయకుండా స్మూత్గా మనం ఫింగర్స్తో పిండిని చాలా చక్కగా కలుపుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకూడదు. సో జస్ట్ అలా పిండి మొత్తం మనకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. సో తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పిండిని పక్కన పెట్టేసుకున్నాను. సో ఒక బాండి తీసుకొని అందులో ఒక 250 గ్రామ్స్ పిండి అయితే ఒక 250 గ్రామ్స్ షుగర్ తీసుకున్నాము. మనకి గులాబ్ జామున్స్ జ్యూసీగా రావాలి అంటే దానికి 3 గ్లాసెస్ వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. సో అప్పుడు మనకి ఎక్కువ జ్యూసీగా ఉంటాయి గులాబ్ జామున్స్, ఆ జ్యూస్ కూడా మనకి ఎక్కువ వస్తుంది. లేదంటే మొత్తం మనకి గులాబ్ జామున్స్ అబ్జర్వ్ చేసుకోవడానికి సరిపోతాయి. 2 గ్లాసెస్ వేసుకుంటే జ్యూస్ అనేది మనకి ఇంకేం ఉండదు, మొత్తం గులాబ్ జామున్సే అబ్జర్వ్ చేస్తాయి. సో నేను ఇప్పుడు 3 గ్లాసెస్ యాడ్ చేశాను. కొంచెం మనకి మెల్ట్ అయిన తర్వాత షుగర్ కొద్దిగా మనకి బాయిల్ అవుతున్నప్పుడు ఇలాచీ యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో బాండీలో ఆయిల్ తీసుకొని అది హీట్ అయింది. సో మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ని సిమ్లో ఉంచుకొని మనం వీటిని యాడ్ చేయాలి. ఇది హైలో చేయకూడదు, హైలో చేసేస్తే లోపల పిండి ఉడకదు. సిమ్లోనే మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో చేయడం వల్ల మనకి లోపల పిండి అంతా కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, సో మనకి ఈ కలర్లో వచ్చేసిన తర్వాత తీసి పాకంలో వేసేసుకోవాలి. సో అట్లాగా మనకి మొత్తం గులాబ్ జామున్స్ అన్నీ మనము ఇలానే ఫ్రై చేసుకొని మొత్తం మనం షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా వస్తున్నాయి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా మనకి పక్కనే ఆల్టర్నేటివ్గా రెండు ఒకేసారి రెడీ చేసుకోవచ్చు. సో వేడి మీద ఉన్నప్పుడు గులాబ్ జామున్స్ వెంటనే వేసేయడం వల్ల జ్యూస్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తాయి. చూడండి, ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోతున్నాయి. సో వీటిని కూడా తీసేస్తాను. కలర్ కొంచెం ఎక్కువ అయింది, డార్క్గా ఉందని మీరేమీ అలా డౌట్ పడద్దు. సో మనం మంచి లైట్ కలర్ వచ్చిందంటే లోపల మనకు కుక్ అవ్వవు, కొంచెం డార్క్ కలర్ వస్తేనే మనకి చాలా బాగుంటాయి. సో ఇవి మాడాయని మాత్రం అనుకోవద్దు.
చూడండి, లోపల జ్యూస్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఎంత సాఫ్ట్గా అయ్యాయో. సో ఎంత బాగుంటాయంటే, సో మీరు కూడా ఒకసారి ఈజీగా ట్రై చేసేసుకొని టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe my YouTube channel. Thank you. Thank you for watching.